మహారాష్ట్రలో అస్పృశ్యులు నల్లని దారాన్ని మెడ చుట్టూ కానీ మణికట్టుతో కానీ కట్టుకోవాలి. చూడంగానే నువ్వు అస్పృశ్యుడు అని గుర్తుపట్టేటట్టుగా, అంటే అస్పృశ్యుడు అని గుర్తుపడితే దానికి తగినటువంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకుంటారనమాట. అంటే దూరంగా తొలగిపోవటం, ముట్టుకోకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. దాని గుర్తుగా నల్లటి దారాన్ని వాళ్ళు ధరించాలి. మలబార్లో అస్పృశ్యులు ఒక అంతస్తు కంటే ఎక్కువ ఎత్తు ఉండే ఇల్లు కట్టుకోవడానికి లేదు. ఇవన్నీ కూడా నేను చెప్పేవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు అటువంటి పుస్తకాల్లో వాల్యూమ్ నెంబర్ ట్వెల్వ్ అలాగే సెవెను వీటిలో ఉంటాయి అన్నమాట. ఆ వాల్యూమ్స్ మీరు చూస్తే ఉంటాయి. పేజీ నెంబర్లు కూడా ఇచ్చాను నేను, ఏడు వందల పదమూడు, ఏడు వందల పన్నెండు అట్లాగా. తర్వాత చూడండి, మలబార్లో అస్పృశ్యులు ఒక ఒక అంతస్తు అంటే అంటరానిగా అంటరాని వారిగా పిలువబడేటువంటి వాళ్ళు వాళ్ళ అంతస్తులు ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదన్నమాట. వాళ్ళు ఒకే అంటే రెండు మూడు అంతస్తులు ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు, ఆంక్షలు ఉండే వాళ్ళకి. అలాగే మలబార్లో అస్పృశ్యులు గొడుగులు తీసుకెళ్ళకూడదు, చెప్పులు వేసుకోకూడదు, బంగారు నగలు పెట్టుకోకూడదు. అంటే ఈ పరిస్థితులు అన్నీ కూడా ఆ రోజుల్లో ఉన్నాయి మన భారతదేశంలో. క్రైస్తవ మిషనరీలు ఇండియాకి రాకముందు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఎలా ఉండే అనేది ఉదాహరణలు చెప్తున్నాను మీకు. ఇదంతా మనం ఏదో ఊహించి చదవటం కాదు, ఎక్కడో విన్నటువంటి కల్పనా కథలు కాదు, చరిత్రలో జరిగినటువంటివి, నమోదు కాబడినటువంటివి. ఆ రోజుల్లో మరి పత్రికల్లో వచ్చినటువంటి సంఘటనలు కానీ, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన కోట్ చేసినటువంటి విషయాలు, ఆయన కళ్ళతో చూసినటువంటివి, విన్నటువంటి విషయాల్ని పుస్తకాల రూపంలో రాశాడు. వాటి గురించి నేను మాట్లాడుతాను అనమాట, ఏమి జరిగినాయి మన దేశంలో. తర్వాత దక్షిణ భారతంలో అస్పృశ్యులు నడుముకు పైన బట్ట కప్పుకోవడాన్ని స్పష్టంగా నిషేధించారు. ఆడవాళ్ళు వక్షస్థల భాగానికి ఆచ్ఛాదన లేకుండా ఉండి తీరాలి. ఇది ఎంత దుర్మార్గమో చూడండి. ఆడవాళ్ళు పైన ఒంటి మీద వస్త్రం అనేది ఉండకూడదు, వాళ్ళు కింద నడుం కాడ నుంచి కిందకు ఉండాలి తప్ప పైన వస్త్రం ఉండకూడదు. ఆడవాళ్లే కదా, మగవాళ్ళని కూడా అలాగే చూశారు దారుణంగా. వాళ్ళు సరైనటువంటి వస్త్రాలు ధరించడానికి లేదు, శరీరం అంతా కూడా వస్త్రాలను కప్పుకొని ఉండటానికి వీల్లేదు. అంత దారుణంగా టార్చర్ పెట్టారు ఈ ఎస్సీ, ఎస్టీ, బి ఇలాంటి బీసీ వీళ్ళందరినీ, శూద్రుల్ని ముఖ్యంగా శూద్రుల్ని, అలాగే అంటరాని వాళ్ళని. శూద్రులు కూడా అంటరాని వాళ్ళే. అంటే ఇప్పుడు మీకు శూద్రులు అంటే ఒక క్లారిటీ ఇవ్వాలి మీకు. మన వాళ్ళు తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే మరి శూద్రులు అంటే ఎవరో ఎస్సీ ఎస్టీ వాళ్ళే కావాలనుకుంటారు. కాదు, ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఇలాంటి క్యాస్ట్లు చెందినటువంటి వాళ్ళంతా కూడా అప్పుడు శూద్రులే. వీళ్ళంతా కూడా బ్రాహ్మణులు, ఈ మనువాదుల యొక్క వాళ్ళ దుర్మార్గాలకు బలైనటువంటి వాళ్ళే. వాళ్ళంతా కూడా ఇదిగో ఇలాంటి బాధలను అనుభవించినటువంటి వాళ్ళే. కాబట్టి ఈ విషయం మీరు క్లారిటీ తీసుకోవాలి. ఎవరయ్యా శూద్రులు అని అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు కాక మిగిలిన వాటి వాళ్ళంతా కూడా శూద్రులు, అలాగే అస్పృశ్యులుగా చండాలు అని పిలువబడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని అనుభవించారు, బాధలను అనుభవించారు, నరకాన్ని అనుభవించారు వాళ్ళ చేతులు. తర్వాత పేష్వాల పాలనలో నేరస్తులను దండించడానికి కులం రీత్యా విభేదం పాటించేవారు. కులాన్ని బట్టి శిక్షలు ఉండేవి, కులాన్ని బట్టి శిక్షలు ఉండేవి అన్నమాట. ఈ అతను బ్రాహ్మణుడు కనుక అయితే ఒక వ్యక్తిని చంపినా సరే అతనికి మరణశిక్ష ఉండకూడదు, అతన్ని ఊరు నుంచి బయటికి పంపించేయాలి, గుండు చేసి అక్కడి నుంచి అతను బతకడానికి కావాల్సిన డబ్బులు ఇచ్చి ఊరు నుంచి ఊరు దాటిచ్చేసేయాలి వేరే ఊరికి. బ్రాహ్మణుడు కనుక మరణ మరణకరమైనటువంటి శిక్షని పొందేందుకు అర్హుడైనా సరే ఆ మరణశిక్ష విధించకూడదు. కానీ ఇతర శూద్రులుగా పిలవబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అలాంటి తప్పు ఏదన్నా చేస్తే వాళ్ళకి మరణశిక్ష విధించాల్సిందే అని చెప్పేసి చెప్పారు. అప్పట్లో ఆ విధంగా ఉండే శిక్షలు. అలాగే బెంగాల్లో భూ యజమాని కులాన్ని బట్టి శిస్తూ ఉండేది. ఎక్కువ కులానికి తక్కువ శిస్తు, తక్కువ కులానికి ఎక్కువ శిస్తు. అంటే పన్నులు, ఈ పన్నులు చెల్లించేటువంటి విధానంలో కూడా వ్యత్యాసం ఉండేది. తక్కువ కులానికి చెందినటువంటి వాళ్ళ దగ్గర ఎక్కువ పన్ను వసూలు చేసేవాళ్ళు, మరి ఎక్కువ కులాలుగాని పిలువబడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కాలంలో వాళ్ళ దగ్గర తక్కువ పన్ను వసూలు చేసేవాళ్ళు అని చెప్తున్నారు. అలాగే మరాఠా పేష్వాల పాలనలో బ్రాహ్మణులు తప్ప మరి ఇతరులు ఎవరైనా సరే వేదాలని చదివినట్లయితే, వేదాలను పలికినట్లయితే వాళ్ళ నాలుకలు కణాలకు గురయ్యాయి. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే వేదాలు కనుక చదివితే వాళ్ళు శూద్రులు కానీ లేదా చండాలు అని పిలువబడుతున్నటువంటి అంటరాని వాళ్ళు, అస్పృశ్యులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా సరే వేదాలను కనుక చదివారంటే వాళ్ళని తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా వాళ్ళు వాళ్ళ నాలుకలు కోసేసేవాళ్ళు. ఇవన్నీ చరిత్రలో జరిగినాయి మన మిషనరీలు రాకముందు. అప్పుడు పేపర్లో వచ్చినటువంటి ఒక సంఘటన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రతాప్ పత్రికలో ఒక సంఘటన వెలువడింది. జోధ్పూర్ రాష్ట్రంలోని చందయాల్లో మీరు ఇంకా హరిజనులకు హల్వా తినే ఇది మనకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినేటువంటి హక్కు కూడా లేదు అప్పట్లో. వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు ఏదైతే కొన్ని నియమిస్తారో ఆహారం మాత్రమే తీసుకోవాల్సి వచ్చేదన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున అప్పుడు ప్రతాప్ అనేటువంటి పత్రిక నుంచి వచ్చినటువంటి వార్త, గర్వాలా జిల్లాలోని హరగాంలో గ్రామంలో అస్పృశ్యులైన పెళ్లి కుమారుణ్ణి పల్లకిలో కూర్చోబెట్టి పెండ్లి వాళ్ళు బయలుదేరడానికి సిద్ధంగా ఉండగా సిద్ధపడుతూ ఉండగా హిందువులు ఆ వార్త విని పెద్ద గుంపుగా వచ్చి పెండ్లి వారిని కొట్టారు. వాళ్ళని తీవ్రమైన చలిలో ఇరవై నాలుగు గంటలు అన్నం లేకుండా నిలిపివేశారు. పెండ్లి వారి పట్ల హిందువులు చాలా అమానుషంగా ప్రవర్తించారు. అస్పృశ్యుల ఆ పరిస్థితుల నుండి పోలీసులు వచ్చేంతవరకు బయటపడలేకపోయారు. అంటే పెళ్లి కనుక ఏదన్నా కొంచెం ఆర్భాటంగా చేసుకోవాలనుకుంటే అస్పృశ్యులుగా పిలువబడినటువంటి వాళ్ళు హిందువులు ఓర్చుకునేవాళ్ళు కాదు, చూసేవాళ్ళు కాదు, ఒప్పుకునేవాళ్ళు కాదు. ఈ శూద్రులు అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనుక వివాహ సందర్భంలో గుర్రాన్ని ఎక్కినా లేదన్నా కొద్దిగా ఆర్భాటంగా పెళ్లి చేసుకోవాలని చూస్తే వీళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదనమాట. ఇప్పటికే మనం చూస్తున్నాం కొన్ని పత్రికల్లో, ఇప్పుడు కూడా మనం ఇలాంటి సంఘటనలు రాజస్థాన్ కానీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాల్లో మరి ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం.